నీ జీవితంలో అందరూ నువ్వు వేస్టే, నీ బతుకు వేస్టే, అందరూ అలాగే చెప్తారు. సక్సెస్ రాదురా, అడుగు పెట్టకరా, వద్దురా అంటున్నావేమో, అంటున్నారేమో. నువ్వు కూడా వాళ్ళ దగ్గర చేయమంటావా వద్దంటావా, ఈ ఉద్యోగం చేయమంటావా వద్దంటావా, ఈ వ్యాపారం చేయమంటావా వద్దంటావా, దీనిలో అడుగు పెడితే ఏమవుద్ది? ఎవడు చెప్పమన్నాడు అడిగి నిన్ను? ఎవడు చెప్పమన్నాడు నీకు అడిగి? నువ్వెవరికి చెప్పాలి? దేవుని సన్నిధిలో దేవుని చెప్పు మొదటిగా. ఆమేన్. దైవజనుడికి చెప్పు, నిన్ను బలపరుస్తాడు. దేవుడికి చెప్పు, నీకు కార్యం చేస్తాడు. నిన్ను సిగ్గుపడనేవాడు. ఈరోజు ఒకవేళ బాగోలేదేమో, నువ్వు ప్రార్థించటం మొదలుపెట్టు.